ఒకడొకడు అంటాడు మన దగ్గర ఐక్యత లేదు, మన దగ్గర ఐక్యత లేదు, ఐక్యత లేదు, ఐక్యత లేదు అని రోజు రోజు మొత్తుకునే దానికంటే నువ్వు ఐక్యతను ఎట్లా చేద్దాంరా అని నీకు సోయలేదు కదా నీ కొడుకులకు. చెప్పు. ఐక్యత లేదు, ఐక్యత లేదు, ఐక్యత లేదు, ఐక్యత లేదు. మా వాడు కుండలు కడుగుతాడు, మీ వాడు కుండలు కడుగుతాడు, నీ వాడు కడతాడు, వాడు కడతాడు. నువ్వు కుండలు కడగకుండా ఎట్లా చేయాలి, లేకపోతే ఐక్యత రావాలంటే ఎట్లా చేయాలి అని నీ దగ్గర శాశ్వతమైనటువంటి ఒక ప్రతిపాదన లేదు నువ్వు.
రికార్డ్ అది. హలో నూకం జాన్ గారు, నమస్కారం. జై ముదిరాజ్, జై జై ముదిరాజ్. మీరు నా గురించి చాలా చక్కగా పోస్ట్ పెట్టారు. దానికి నేను నీకు కృతజ్ఞుణ్ణి. ఎందుకనంటే ఎవరి లోపం తన లోపం తనకు తెలియదు, తన వీపు తనకు కనబడదు. కాబట్టి నా వీపును నాకు చూపించినటువంటి గనుడు నువ్వు, చాలా గొప్పవాడివి. ఇప్పుడు నువ్వు ఏ గ్రూపు తేవడానికి ముఖ్య కారకుడైనందుకు తెస్తావని అందరూ ఆశిస్తున్నారు. నువ్వే దానికి ఆత్మ పరిశోధన చేసుకొని ఏ గ్రూపు తేవడానికి నీ విశ్వ ప్రయత్నం సఫలీకృతం కావాలని, ముదిరాజులకు అందరికీ మేలు జరగాలని నేను కోరుకుంటూ ఒక చిన్న విషయాన్ని నిన్ను అడగదలుచుకున్నాను. నూకం జాన్ గారు, మీరు నా యొక్క అనుభవం గురించి, నా యొక్క పెద్దతనం గురించి, నా యొక్క వయస్సు గురించి, నేను సంక్షేమ సమితిలో చేరడానికి చేర్చుకున్న వాని గురించి మాట్లాడారు. నేను సమితిలో చేరినప్పుడు నువ్వు ఎక్కడున్నావు? నన్ను సమితిలో నువ్వు చేర్చుకున్నావు నువ్వా, లేకపోతే ఇంకెవరైనా? సమితిలో నేను చేర్చిన తర్వాత నీకు విభేదాలు సృష్టించిన వాడిని నేనా, లేకపోతే నువ్వా, లేకపోతే ఇంకెవరైనా? సమితిలో విభేదాలు సృష్టించడానికి కారకులు ఎవరో వాడిని గుర్తుపట్టావా? దాని సంక్షేమ సమితిని మహోన్నత స్థాయికి తీసుకుపోవడానికి చేసిన ప్రయత్నంలో భాగము నాదెంత, నీదెంత? జాగ్రత్తగా ఆలోచించి మెసేజ్లు పెట్టడం నేర్చుకో. నువ్వు చిన్న పిల్లవాడివి అని నేను భావిస్తున్నాను, కానీ చిన్న పిల్లవాడు కావు నువ్వు. నువ్వేందనంటే నీకు తెలిసినవే చాలా గొప్పవి అనుకుంటున్నావు, కానీ అటువంటి ఆ గొప్పతనాన్ని మర్చిపోయి నీకు ఏమి తెలియదు అనే విషయాన్ని నువ్వు తెలుసుకుంటేనే నువ్వు గొప్పోడవుతావు. ఒక మూర్ఖత్వాన్ని ఇంకొక మూర్ఖుడు అనే విషయాన్ని తెలుసుకోకుండా మూర్ఖత్వం, నీ యొక్క మూర్ఖత్వాన్ని అందరికీ తెలిసే విధంగా చెయ్యకు. దయచేసి పెద్దలను గౌరవించు. మన యొక్క బీసీఏ మూలాలను తెలుసుకో. బీసీఏ మూలము నీకు ఒక్కనికే తెలుసు, నీకు ఒక్కనికే యాక్ట్ తెలుసు, నీకు ఒక్కనికే చట్టం తెలుసు, నీకు ఒక్కనికే మన హైకోర్టు డిసిజన్ తీర్పు తెలుసు, నీకు ఒక్కనికే సుప్రీంకోర్టు తీర్పు తెలుసు. మరి సుప్రీంకోర్టు తీర్పు తెలిసినప్పుడు, హైకోర్టు తీర్పు తెలిసినప్పుడు, హైకోర్టు సుప్రీంకోర్టు రెండు తీర్పులు మనకు అనుకూలంగా ఉన్నప్పుడు నువ్వు ఏం చేసినావు? నువ్వు చేసినటువంటి యొక్క పని ఏంది? నీ యొక్క దాని మీద తీసుకున్నటువంటి యొక్క చర్యలు ఏమున్నాయి? నువ్వే కానీ నీ మిత్రుడే కానీ దమ్ము ధైర్యం ఉంటే, నీకు ఆ బలం అనేది ఉంటే నువ్వు అప్పుడే ఇంప్లీడ్ అయ్యి హైకోర్టులను లేకపోతే సుప్రీంకోర్టులను ఇంప్లీడ్ అయ్యి ఇతరులు ఇంప్లీడ్ కాకముందే ఆ యొక్క ఏ గ్రూప్ను తేవడానికి నువ్వు ప్రయత్నించి ఉంటే నువ్వు ఒక గొప్ప గనుడివి అని అనుకుంటుంటివి. కానీ ఇప్పుడు నీవు చేస్తున్న పని యొక్క ఐషత్కు మించిందంటే నీ యొక్క ఏజ్కు పర్మిట్ లేనటువంటి, ఏజ్కి సంబంధం లేనటువంటి యొక్క మాటలు మాట్లాడుతున్నావు. నీవు అనుభవశూన్యుడు, నేను కాదు, అనుభవశూన్యుడు నువ్వు. నీ యొక్క అనుభవ శూన్యత్వాన్ని ఈ ఎటువంటి మెసేజ్లు ఇవ్వడం ద్వారా బయటపెట్టి ఈ యొక్క నీకు నీ యొక్క మంచితనాన్ని బయట పెట్టుకో, పాడు చేసుకోకు దయచేసి. జాన్, నీకు చాలా భవిష్యత్తు ఉందని నేను అనుకున్నా, కానీ నీ భవిష్యత్తు ఇప్పుడే అగమ్య గోచరం కనబడుతుంది. ఈ అగమ్య గోచరంలో నువ్వు సుడిగుండంలో కొట్టుకుపోకు. దయచేసి ఆ సుడిగుండం నుండి బయటపడే ప్రయత్నం చేసుకో. ఇకనైనా నీవు చేస్తున్న పనిని విమర్శించుకో, ఆత్మవిమర్శ చేసుకో, నువ్వు చేస్తున్న పని ఏందనేది తెలుసుకో. ఒకరిని విమర్శించడం కంటే తాను చేస్తున్న పని ఎంత గొప్పది అనేటువంటి విషయము నేర్చుకో. నేను సంక్షేమ సమితిని నాశనం పట్టించినా, నేను సంక్షేమ సమితిని పక్కదారి పట్టించినా, నా అనుభవం ఎంత, నీ అనుభవం ఎంత? నేను మహాసముద్రం అనేటువంటి ఒక మహాసముద్రాన్ని నేను పక్కకు పెట్టి ఏ అటువంటి యొక్క మా సంఘం యొక్క బలాన్ని, సంఘం యొక్క చేసేటువంటి కార్యక్రమాలను తెలుసుకున్నటువంటి ఒక వ్యక్తుల దగ్గర నుంచి మీరు చాలా గొప్ప వాళ్ళు అనుకుని మీ దగ్గర రావడం జరిగి నేను పొరపాటు చేసిన ఆ పొరపాటుకు నువ్వు ఇచ్చినటువంటి శిక్ష నాకు చాలా చక్కటి శిక్ష చేసినావు బాబు. చాలా సంతోషం. నువ్వు చిన్నవాడు అయినా నాకు బుద్ధి తెప్పించినందుకు నాకు చాలా సంతోషం. జాగ్రత్త బిడ్డ, నువ్వు ఇంకా జీవితంలో చాలా గట్టిగా ఉండు, చాలా మంచిగా ఉండు. నీకు చిన్న పిల్లలు చిన్నగా ఉన్నారు. నీవు చేసే కార్యక్రమాలు మంచిగా ఉంటే నీకు మంచిగా అవుతుంది. నువ్వు ప్రతి వారిని విమర్శించుకుంటా, ప్రతి వారిని తిట్టుకుంటా, సేమ్ నేనే చేస్తా, నేనే చేస్తా, నేనే చేస్తా, బీసీ కమిషన్ ముట్టడిస్తా, సెక్రటరియట్ ముట్టడిస్తా, అది చెప్పడము నీకు ఎంతవరకు సాధ్యం? నీకు ఎంత బలం ఉంది? నీ బలం ఎంత? కానీ నువ్వు ఒక శాటిలైట్ మాదిరిగా మొత్తం నీ దగ్గరనే శాటిలైట్ ఉన్నది, మొత్తం టెక్నాలజీ అంతా నీ దగ్గరనే ఉంది, మొత్తం ప్రపంచమంతా నీ చేతిలో పెట్టుకుంటున్నావు అనుకుంటున్నావు. కానీ నీ యొక్క అనుభవ శూన్యాన్ని చూసి, నీ యొక్క అజ్ఞానాన్ని చూసి నేను బాధపడుతున్నా బిడ్డ.
ఇంకా ముందు ఇటువంటి కార్యక్రమాలు చేస్తే నీకు ప్రజలు, నేను కాదు, తెలిసిన వాళ్ళు కొందరు మాట్లాడతారు, కొందరు తెలియని వాడు బుద్ధి చెప్పడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి దయచేసి అటువంటి స్థితి రానియకుండా నువ్వు చక్కగా గౌరవించి, పెద్దలను గౌరవించి ఈ యొక్క కార్యక్రమాన్ని సాధించడానికి నువ్వు ప్రయత్నం చేస్తే దాని వెంట మేమందరం ఉంటాము. దయచేసి ఈ యొక్క ముదిరాజుల గురించినే, యోగక్షేమాల గురించి నేను చేస్తున్న 40 సంవత్సరాల సర్వీసులో నువ్వు ఒక ఈసం ఎత్తు కాదు. అప్పుడు నా యొక్క సర్వీస్ అంతా నీ ఏజ్ కాదు. నన్ను విమర్శ చేస్తావా? నన్ను విమర్శ చేసినంత గొప్పడు అయినాను. నన్ను విమర్శ చేసినటువంటి ఒక పెద్దలు కూడా నన్ను విమర్శ చేయలేదు ఇప్పటిదాకా. నువ్వంత గొప్పోడివా? నువ్వు గొప్పోడివి అయితే రా బయటికి. బయటికి వచ్చి ఎంతమందిని తీసుకొస్తావో తీసుకురా, ఎంత పెద్ద సభ పెడతావో తీసుకురా. హైదరాబాద్లో సెక్రటరీని ముట్టయ్యు, ముఖ్యమంత్రి గారిని స్పందించమని చెప్పు. నేను ముఖ్యమంత్రిని స్పందించమని చెప్పి, మాకు ముఖ్యమంత్రి గారు మాకు సహకరించాలి, మమ్మల్ని జ్ఞాపకం మరిచిండ్రు. మీరు ఏది కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చినటువంటి ఒక హామీని మర్చిపోయినరని నేను బాధతో నా యొక్క బాధను వ్యక్తం చేసిన యొక్క మెసేజ్ నువ్వే ఫార్వర్డ్ చేసినావు కదా, నీకు అంత పూర్తి కూడా తెలియదా? నేను యొక్క అటువంటి వ్యక్తిని నేను ఈ ఏజ్లో నాకు ఏం అవసరము? నా పిల్లలు ఏ గ్రూప్ ద్వారా లాభపడతారు అనుకుంటున్నావా? నా పిల్లలు ఏ గ్రూప్లో లాభపడే కొంత స్థితిలో లేరు ఇప్పుడు. ఏ గ్రూప్ కాదు, వాళ్ళ యొక్క ముదిరాజులతోటి, ముదిరాజు వ్యవస్థతోటి, ముదిరాజు యొక్క కమ్యూనిటీ బలంతో మా కుటుంబము బాగుపడాలని మేము ఆశిస్తలేము. కానీ ఈ ముదిరాజు కుటుంబంలో అంతకంతకు హీనస్థితిలో ఉన్నాయి కాబట్టి చూడలేక బాధపడుతూ వారిని బాగు చేయాలనే ఉద్దేశంతో గ్రామ గ్రామాన్ని తిరుగుకుంటా ప్రజాప్రతినిధులందరినీ కూడా వాళ్ళని పరామర్శించుకుంటూ వారి యొక్క సన్మానాలు చేసుకుంటూ వారి దగ్గరికి వెళ్ళి ప్రజల యొక్క యోగక్షేమాల గురించి పనిచేయండి బిడ్డ అని చెప్పుకుంటూ నేను తిరుగుతా. ఈ ఏజ్లో నన్ను సమితి ఎక్కడుంది? నీ సమితి, నీ సమితిలో బలం ఎంత ఉంది? నీ సమితిలో మెంబర్షిప్ ఎంత ఉంది? నీ సమితి ఎంతమందిని చేయగలుగుతుంది? నీ సమితిలకు దమ్ముంటే నువ్వు ఆ బీసీ కమిషన్ను ఎందుకు ముట్టడించలేకపోయినావు? నీ సమితిలో బలం ఉంటే గవర్నమెంట్ను ఎందుకు మెడలు వంచలేకపోయినావు? ఇటువంటి కార్యక్రమాలు ఒట్టి మాటలు మాట్లాడి అందరినీ విమర్శించి నువ్వు విమర్శల పాలు కాకు. దయచేసి నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నా, దయచేసి కాదు గట్టిగా చెప్తున్నా, నువ్వు బుద్ధి తెచ్చుకొని చక్కగా నీ యొక్క జీవితంలో నువ్వు పిల్లలను, మీ కుటుంబాన్ని, మీకు నమ్మినటువంటి ఒక జాతిని బాగు చేయాలని అనుకుంటే చక్కగా నీ యొక్క పని నువ్వు చేసుకొని చక్కగా ఉండు. లేదా ఏ గ్రూపు తేవడానికి మరి ఏం చేస్తావు, ఏం చేయబోతున్నావు, ఆ యొక్క విధి విధానాన్ని ప్రకటించు. పత్రికాముఖంగా ప్రకటిస్తావా, లేకపోతే మెసేజ్ల రూపకంగా ప్రకటిస్తావా? ప్రకటించి ఆ ప్రకటించిన మాదిరిగానే నువ్వు ఆ కార్యక్రమాన్ని నిర్వర్తించు. తస్మాత్ జాగ్రత్త. మళ్ళీ ఒకసారి నా గురించి నువ్వు మాట్లాడినా నా దగ్గరకు వచ్చినావంటే నీ యొక్క స్థితిగతులు చాలా దూరం బాగుండయి బాబు. ఇటువంటి విషయాలు ఎవరిని కూడా మాట్లాడకమని నేను మరొకసారి హెచ్చరిస్తున్నాను.